తెలుగు సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో విడుదలై ఎలాంటి విజయాలు అందుకుంటున్నాయో మనకు తెలిసిందే. ప్రతి సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదల కావడం ఈ మధ్యన కామన్ అయింది. ఇంతకు ముందు కూడా తెలుగు సినిమాలు వేరే భాషల్లో చాలానే విడుదలయ్యాయి. ముఖ్యంగా తెలుగు సినిమాలు తమిళంలో కొత్త రికార్డులు సృష్టించాయి. రెండు వేల ఐదు నుంచి తెలుగు సినిమాల డామినేషన్ తమిళంలో ఎక్కువగా కనిపించింది. తమిళంలో ఎక్కువ గ్రాసు, ఎక్కువ షేర్ రాబట్టిన తెలుగు సినిమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో పార్ట్ వన్ మాత్రమే. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. Number one Baahubali two. Indian box office దగ్గర పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి ఎలాంటి రికార్డును సృష్టించిందో మనకు తెలిసిందే. పాన్ ఇండియా స్థాయిలో విడుదలై ఇండస్ట్రీగా నిలిచింది. తెలుగులోనే కాదు తమిళంలో గ్రాండ్ ఓపెనింగ్స్ రాబట్టింది మూవీ. తమిళంలో నూట యాభై రెండు కోట్ల గ్రాసు, డెబ్బై తొమ్మిది కోట్ల షేర్ రాబట్టింది. తమిళంలో వంద కోట్లకు పైగా గ్రాస్ రాబట్టిన మొట్టమొదటి సినిమాగా Bahubali టూ చరిత్రలో నిలిచింది. నెంబర్ టూ త్రిబుల్ ఆర్. రెండు వేల ఇరవై రెండులో విడుదలై ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించింది త్రిబుల్ ఆర్. టోటల్గా పన్నెండు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ల మార్కెట్ను మరింత పెంచింది. తమిళంలో ఎనభై ఒక్క కోట్లకు పైగా గ్రాసు, నలభై ఒక్క కోట్ల ముప్పై లక్షల షేర్ రాబట్టింది. నెంబర్ త్రీ Bahubali. ప్రభాస్ను పాన్ ఇండియా స్టార్ని చేసిన మూవీ ఇది. ఎస్ఎస్ రాజమౌళి ప్రభాస్ల రేంజ్ను మరింత మార్చింది. తెలుగు సినిమా స్థాయి పెంచి ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకుంది మూవీ. అలాంటిది తమిళంలో అరవై రెండు కోట్ల యాభై లక్షల గ్రాసు, ముప్పై రెండు కోట్ల యాభై లక్షల షేర్ సాధించి అహురా అనిపించింది. Number four Pushpa. Sukumar, Allu Arjun కాంబోలో హై వాల్యూస్తో విడుదలైంది pushpa. ఈ సినిమాతో చాలామంది టాలీవుడ్ ఆర్టిస్టులు పాన్ ఇండియా స్టార్స్ అయ్యారు. నెగిటివ్ టాక్తోనే ట్రెండ్ సెట్ చేసింది. బీసీ సెంటర్లలో అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ అందుకుంది. తమిళంలో ముప్పై ఒక్క కోట్ల గ్రాసు, పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల షేర్ సాధించింది. Number five Spyder. Mahesh Babu కెరీర్లో బిగ్గెస్ట్ డిజాస్టర్ Spyder. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి దారుణంగా విఫలమైంది. నెగిటివ్ టాక్తోనే తమిళంలో ఇరవై ఐదు కోట్లకు పైగా గ్రాసు, పన్నెండు కోట్ల ముప్పై లక్షల షేర్ సాధించింది. నెంబర్ సిక్స్ ఊపిరి. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో నాగార్జున, కార్తీ, తమన్నా ముఖ్య పాత్రలో నటించిన చిత్రం ఇది. సింపుల్ లైన్తో తెరకెక్కి బ్లాక్ బస్టర్ అయింది. తమిళంలో కూడా స్టడీ కలెక్షన్స్ రాబట్టింది. ఏకంగా ఇరవై మూడు కోట్లకు పైగా గ్రాసు, పదిహేను కోట్లకు పైగా షేర్ సాధించింది తమిళంలో. Number seven Eega. Director S S Rajamouli ఈగను పాత్రధారిగా ఎంచుకొని వండర్స్ క్రియేట్ చేసిన మూవీ ఇది. అద్భుతమైన విజువల్స్తో తెరకెక్కి ఎన్నో ప్రశంసలు అందుకుంది. రెండు వేల పన్నెండు టాలీవుడ్ టాప్ టెన్ సినిమాలలో ప్లేస్ సంపాదించి ఎన్నో రికార్డులను సృష్టించింది. ఓన్లీ తమిళంలోనే ఇరవై ఒక్క కోట్ల గ్రాసు, పది కోట్ల ఏడు లక్షల షేర్ సాధించింది. నెంబర్ ఎయిట్ సలార్. ప్రభాస్, ప్రశాంత్ నీల్ కాంబోలో హై వాల్యూస్తో విడుదలైన మూవీ ఇది. కొత్త కథ, కథనంతో తెరకెక్కి కొత్త రికార్డుని సృష్టించింది. రెండు వేల ఇరవై మూడు చివరిలో విడుదలై పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది.
ఇప్పటికే ఆరు వందల యాభై కోట్ల క్లబ్లో చేరింది మూవీ. అలాంటిది తమిళంలో పంతొమ్మిది కోట్లకు పైగా గ్రాసు, తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షల షేర్ సాధించింది. ముందు ముందు ఇంకెంత కలెక్షన్స్ రాబడుతుందో చూడాలి మరి. నెంబర్ నైన్ Rangasthalam. సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్, సమంత ప్రధాన పాత్రలో నటించిన మూవీ ఇది. రెండు వందల కోట్ల క్లబ్లో చేరి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అలాంటిది తమిళంలో పదహారు కోట్ల నలభై లక్షల గ్రాసు, పదకొండు కోట్ల యాభై లక్షల షేర్ సాధించింది. Number ten Arundhati. Anushka main రోల్లో నటించిన మూవీ ఇది. కోడి రామకృష్ణ తన ప్రతిభా నైపుణ్యంతో కల్టు క్లాసిక్ చిత్రాన్ని అందించారు. హర్రర్ సినిమాలలో ట్రెండ్ సెట్ చేసింది అరుంధతి. ఇండస్ట్రీ హిట్ను జస్ట్ మిస్ చేసుకుని బ్లాక్ బస్టర్గా నిలిచింది మూవీ. తమిళంలో ఏకంగా పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల గ్రాసు, ఆరు కోట్ల యాభై లక్షల షేర్ సాధించింది. రెండు వేల తొమ్మిదిలోనే పన్నెండు కోట్ల గ్రాస్ అంటే ఓ సెన్సేషనే. నెంబర్ లెవెన్ రుద్రమదేవి. గుణశేఖర్, అనుష్క కాంబోలో తెరకెక్కిన మూవీ ఇది. హంగులు ఆర్భాటాలతో మన ముందుకొచ్చి పర్వాలేదనిపించింది. తమిళంలో సూపర్ హిట్ అయింది మూవీ. రానా, అల్లు అర్జున్, కృష్ణంరాజు ముఖ్య పాత్రలో నటించారు. ఏకంగా తమిళంలో పదకొండు కోట్ల యాభై లక్షల గ్రాసు, ఐదు కోట్ల ఎనభై లక్షల షేర్ సాధించింది. Number twelve Saaho. Bahubali series తర్వాత ప్రభాస్ నటించిన మూవీ ఇది. దర్శకుడు సుజిత్ భారీ ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించారు. నెగిటివ్ టాక్తోనే గ్రాండ్ ఓపెనింగ్స్ రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. తమిళంలో పదకొండు కోట్ల గ్రాసు, ఐదు కోట్ల షేర్ సాధించింది. Number thirteen Sitha ramam. Dulquer Salmaan, Mrunal Thakur ముఖ్య పాత్రలో నటించిన మూవీ ఇది. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ రాబట్టి బ్లాక్ బస్టర్ అయింది. తమిళంలో పదకొండు కోట్ల ఎనభై లక్షల గ్రాసు, ఆరు కోట్ల పది లక్షల షేర్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేసింది. Number fourteen Adipurush. Om Raut దర్శకత్వంలో ప్రభాస్ ముఖ్య పాత్రలో నటించిన మూవీ ఇది. నెగిటివ్ టాక్ రావడంతో ఎన్నో నష్టాలు మిగిలాయి. అయినా కానీ తమిళంలో పది కోట్ల ఐదు లక్షల గ్రాసు, తొమ్మిది కోట్ల షేర్ రాబట్టింది. Number fifteen Kushi. Vijay Deverakonda, Samantha main రోల్లో నటించిన చిత్రం ఇది. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి యావరేజ్ అయింది. లవ్ స్టోరీకి ఫ్యామిలీ సెంటిమెంట్ అంశాలను జోడించి తెరకెక్కించాడు దర్శకుడు. తమిళంలో ఏకంగా పదకొండు కోట్ల ఎనభై లక్షల గ్రాసు, తొమ్మిది కోట్ల పది లక్షల షేర్ సాధించింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ని సినిమాలలో మీకు నచ్చిన మూవీ ఏదో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.